హలో అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాస పురాణం 9వ అధ్యాయానికి స్వాగతం అండి. అంటే ఈరోజు 9వ రోజుల్లోకి వచ్చేసాం మనం. ఈ 9వ రోజుకి ఒక ప్రత్యేకత ఉందండి. అదేంది అంటే ఈరోజు యొక్క ప్రత్యేకత కోటి సోమవారం అండి. అంటే ఈరోజు కోటి సోమవారం అని ఎందుకంటారు, దాన్ని ఏ విధంగా ఆచరించాలి, దీనికి సంబంధించిన వివరాలన్నీ మరొక వీడియోలో పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా చూడాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు మనం యథాప్రకారం మన యొక్క పురాణంలోనికి వెళ్ళిపోదాము. మరి మనం నిన్నటి అధ్యాయంలో అజామీలుడు చనిపోయాడని చెప్పి, చనిపోయే ముందర ఆయన తన కుమారుని మీద ఉన్నటువంటి ప్రేమతోట యమకింకర్లను చూచి భయపడిపోయి తన కుమారుని మీద ఉన్నటువంటి వాత్సల్యంతో నారాయణ నారాయణ అని బిగ్గరగా అరిచాడని చెప్పి, ఎప్పుడైతే నారాయణ నామస్మరణ వచ్చిందో వెంటనే అక్కడికి విష్ణుదూతలు వచ్చారని చెప్పి, వాళ్ళ ఆ విష్ణుదూతలు యజామీలుడిని పుష్పక విమానం ఎక్కి తీసుకెళ్ళడానికి వచ్చారని చెప్పి మనం చెప్పుకున్నాం. అప్పుడు యమదూతలు, వీడు చాలా పాపాత్ముడు, వీడిని వైకుంఠానికి తీసుకొని పోవడం సబబు కాదు, ఇతన్ని మాకు వదిలేసేయండి, మా యమలోకానికి మేము తీసుకెళ్తామని చెప్పి యమదూతలు విష్ణుదూతలతో చెప్పగా, అప్పుడు విష్ణుదూతలు ఈ విధంగా చెప్తున్నారన్నమాట యమదూతలతోటి. ఈరోజు అధ్యాయం ఏంటంటే అజామీల్ని తీసుకెళ్ళేటప్పుడు విష్ణు యమదూతల మధ్య సంవాదం నడిచిందనమాట. వాళ్ళిద్దరూ ఏ విధంగా చర్చించుకుంటున్నారో, ఇందులో ఉండేటువంటి ధర్మ సూక్ష్మాలు ఏందో, అంటే ఎంతటి పాపాత్ముడైనా కూడా చేసినటువంటి, మనం ఇంత ముందర చెప్పుకున్నాం, చిన్న నిప్పు కణిక పెద్ద కట్టెల మోపును తగలబెట్టినట్టుగా అతడు ఎంత పాపాత్ముడైనప్పటికీ కూడా ఆ నారాయణ నామ మంత్రం అనేటువంటిది అతన్ని ఎలా కాపాడిందో, దానికి విష్ణుదూతలు యమదూతల మధ్య ఏ విధంగా సంవాదం జరిగిందో మనం ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. కార్తీక పురాణం 9వ అధ్యాయము, విష్ణు యమదూతల సంవాదము. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలము, వైకుంఠము నుంచి వచ్చితిమి. మీ ప్రభువుకు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకుని రమ్మని మిమ్మల్ని పంపెను అని చెప్పి అడుగుతున్నారన్నమాట విష్ణుదూతలు. మీ ప్రభు యమధర్మరాజు కదా, ఆయన ఎలాంటి వాళ్ళని తీసుకురమ్మని చెప్పి మిమ్మల్ని ఇక్కడికి పంపించాడు అని చెప్పి వాళ్ళు విష్ణుదూతలు యమదూతల్ని ప్రశ్నించారన్నమాట. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాపపుణ్యాదులను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనంజయాది వాయువులు, రాత్రింబవళ్ళు, సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కడకు వచ్చి విన్నవించుచుందురు. చాలామంది మనం కూడా అనుకుంటుంటాం ఒక్కోసారి మనం చేసింది ఎవరు చూడట్లేదు అని చెప్పి. ఎవరు చూసినా చూడకపోయినా సూర్యచంద్రులే సాక్షులు అన్నమాట. వాళ్ళు ప్రత్యక్ష దైవాలు కదా. కాబట్టి వాళ్ళు ఈ విషయాలన్నీ కూడా, ఎవరేం చేసినటువంటి విషయాలన్నీ కూడా యమధర్మరాజుకి ఎప్పటికప్పుడు నివేదిస్తూ ఉంటారనమాట. మా ప్రభువు కడకొచ్చి విన్నవించుచుందురు. మా ప్రభువు వారి కార్యకలాపములను చిత్రగుప్తుని చే చూపించి ఆ మనుజుని అవసాన కాలమున మమ్ము పంపి వారిని రప్పించెదరు. అప్పుడు మా ప్రభు ఏం చేస్తాడంటే చిత్రగుప్తుని చేత అతని యొక్క కార్యకలాపాల చిట్టా అంతా చూపించి అతని అవసాన అంత్య సమయం ఉంటుంది కదా, అవసాన కాలంలో మమ్మల్ని వాళ్ళ దగ్గరికి పంపి తీసుకురమ్మని చెప్పి పంపిస్తాడనమాట. పాపులు ఎటువంటి వారో వినుడు. వేదోక్త సదాచారములు విడిచి వేదశాస్త్రములు త్యజించువాడును, గోహత్య బ్రహ్మహత్యాది మహాపాపములు చేసినవాడు, పరస్త్రీలను కామించినవాడు, పరాన్న భుక్కులు, తల్లిదండ్రులను గురువులను బంధువులను కులవృత్తిని తిట్టి హింసించువాడును, జీవహింస చేయువాడును, దొంగ పొద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువాడును, జారత్వం చోరత్వంచే భ్రష్టుడగువాడును, శరణన్న వారిని కూడా వదలకుండా బాధించువాడును, చేసిన మేలు మరచిన కృతజ్ఞుడును, పెండిండ్లు శుభకార్యములు జరుగునివ్వక అడ్డు తగిలేవారు పాపాత్ములు. వాళ్ళు యమదూతలు చెప్తున్నారనమాట. ఎలాంటి వాళ్ళు పాపాత్ములు అంటే ఎవరైతే వేదోక్త వేదం చెప్పిన ఆచారాలన్నీ కూడా విడిచి వేదశాస్త్రాలన్నీ కూడా త్యజించేటువంటి వాడు, గోహత్య ఆవుల్ని చంపేటువంటి వాడు, బ్రహ్మహత్య అంటే బ్రాహ్మణ హత్య, బ్రహ్మహత్యాది మహాపాపములు చేసిన వాడు, పరస్త్రీలను కామించిన వాడు, ఇంకా ఇతరుల ఇండ్లలో ఎప్పుడు కూడా వాళ్ళు పారేసిన అలా తింటూ ఉండేవాడు, పరాన్న బుక్కులు, తల్లిదండ్రులను గురువులను బంధువులను, ఇంకా వాళ్ళు చేసేటువంటి వృత్తి, వాళ్ళ ఆచార వాళ్ళ వృత్తి కుల వృత్తి ఉంటుంది కదా, ఆ కుల వృత్తిని తిట్టి హింసించేవాడు, ఇంకా జీవహింస చేయువాడును, ఇంకా దొంగ పొద్దులేసి లెక్కలకు వడ్డీలు కట్టి వడ్డీలు తీసుకునేటువంటి వాడును, ఇంకా జారత్వం చోరత్వం చే భ్రష్టుడగు వాడును, ఎవరైనా పాపం శరణన్న వాడిని కూడా వదలకుండా బాధించేటువంటి వాడును, ఇంకా ఎవరైనా సహాయం చేశారనుకోండి ఆ మేలును మరచినటువంటి వాడును, చేసిన మేలును మరచిన వాడును, ఇంకా పెండిండ్లు శుభకార్యములు జరుగునే ఒక అడ్డు తగిలేవారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా పాపాత్ములు అని చెప్పి చెప్తున్నారనమాట. వాళ్ళు మరణించగానే తన కడకు తీసుకువచ్చి నరకమందు పడద్రోసి దండింపుడని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. కాబట్టి అలాంటి వాళ్ళు చనిపోయారనుకోండి, వెంటనే వాళ్ళని తీసుకొచ్చి ఈ నరకంలో పడదోసి వాళ్ళని హింసించండి అని చెప్పి మా ప్రభువు అయినటువంటి యమధర్మరాజు గారి ఆజ్ఞ అని చెప్పి యమదూతలు విష్ణుదూతలతో చెప్తున్నారనమాట. అది అటులుండగా ఈ అజామీలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరసలు లేక సంచరించిన పాపాత్ముడు. సరే, అవి పక్కన పెట్టండి. అసలు ఈ అజామీలుడు బ్రాహ్మణుడై పుట్టాడు, కానీ దురాచారాలకు లోనై కులభ్రష్టుడై అనేక జీవహింసలు చేసి కామాంధుడై వావి వరసలు లేకుండా సంచరించినటువంటి నీచుడు, దుష్టుడు, పాపాత్ముడు. వీరిని విష్ణులోకమునకు ఎట్లు తీసుకొని పోవుదురు అని అడిగారన్నమాట యమదూతలు విష్ణుదూతలతోటి. అని చెప్పగా విష్ణుదూతలు, ఓ యమకింకరులారా, మీరెంత అవివేకులు, మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు. దానికి విష్ణుదూతలు చెప్తున్నారు యమదూతలతోటి, మీరు ఎంత అజ్ఞానంలో ఉన్నారయ్యా, మీరెంత అవివేకులు, మీకు ధర్మ సూక్ష్మాలు తెలియవు, ధర్మ సూక్ష్మములు ఎట్టివో చెప్పేదను వినుడు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ధర్మ సూక్ష్మం ఎంతటి పాపాత్ముడైనా కూడా అవసరానికి ఏదైనా ఒక చిన్న పని చేస్తే అతనికి అనంతమైనటువంటి పుణ్యఫలం సంప్రాప్తం అవుతుంది. అట్లాంటి ధర్మ సూక్ష్మాలేవో మేము చెప్తాం, మీరు వినండి అని చెప్పి విష్ణుదూతలు యమదూతలతో చెప్తున్నారనమాట.
సజ్జనులతో సహవాసము చేయువాడును, జప దాన ధర్మములు చేయువారును, అన్నదానము కన్యాదానము గోదానము సాలగ్రామ దానము చేయువారును, అనాథ ప్రేత సంస్కారములు చేయువారును. చూడండి, చాలామంది ఎవరైనా చనిపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే నమ్మో పోవచ్చా అని భయపడుతూ ఉంటారనమాట. చూడండి, ఇక్కడ చెప్పారు చూడండి, ఎంత పుణ్యకార్యం అది. అనాథ అసలు ఎవరు లేరనుకోండి, అలాంటి వాళ్ళకి మనం వెళ్ళి సహాయం చేయడం, లేదా పాపం ఆ శవాన్ని ఎవరు దహనం చేసేవాళ్ళు లేరనుకోండి, అలాంటి అనాథ ప్రేత సంస్కారాలు ఎవరైతే చేస్తారో ఇవన్నీ కూడా పుణ్యంతో సమానం అనమాట. అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసీవనమును పెంచువారును, తటాకములు త్రవ్వించువారును, శివకేశవులను పూజించువారును, సదా హరినామ స్మరణ చేయువాడును, మరణకాలమందు నారాయణ అని కానీ శ్రీహరి అని కానీ శ్రీహరి అని కానీ విష్ణువును కానీ శివ అని శివుని కానీ స్మరించువాడును, తెలిసి కానీ తెలియక కానీ మరే రూపమున కానీ హరినామ స్మరణ చెవిన పడిన వాడును పుణ్యాత్ములు అని చెప్పి. ఎవరు పుణ్యాత్ములు అంటే దానికి చెప్తున్నాడు అనమాట. ఎవరైతే మంచి, అందుకే చెప్తూ అంటారు మనం పెద్దవాళ్ళు, సజ్జన సహవాసం 10 రూపాయలు ఇచ్చి కొనుక్కోండి, దుర్జన సహవాసం 10 రూపాయలు ఇచ్చి వదిలించుకోండి అని చెప్తుంటాడు. అందుకే ఏవి పుణ్యకార్యాలంటే సజ్జనులతో సహవాసం చేయువాడును, ఇంకా జప దాన ధర్మములు చేయువారును, ఇంకా అన్నదానము కన్యాదానము గోదానము సాలగ్రామ దానము చేయువారును, ఇందాక మనం చెప్పుకున్నాం అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసీవనాన్ని పెంచేటువంటి వాళ్ళు, తటాకములు త్రవ్వించేవాళ్ళు, శివకేశవులను పూజించేవాళ్ళు, ఎల్లప్పుడూ కూడా కొందరు హరినామస్మరణ భజన చేస్తూనే ఉంటారు, సదా హరినామస్మరణ చేయువారును, ఇంకా మరణకాలమందు నారాయణని కానీ శ్రీహరిని కానీ విష్ణువుని కానీ శివాయని శివుని కానీ స్మరించువాడును, తెలిసి కానీ ఇంకా అసలు తెలియచ్చు తెలియకపోవచ్చు, ఎలా అయినా సరే హరినామ స్మరణ అతని చెవిన పడ్డా సరే అటువంటి వాళ్ళు పుణ్యాత్ములు. అతడు ఉచ్చరించకపోయినా అతడు మరణించే సమయానికి అతని చెవిలో గనక హరినామస్మరణ భగవన్నామస్మరణ గనక పడినట్లయితే అటువంటి వాళ్ళందరూ కూడా పుణ్యాత్ములు అని చెప్పి విష్ణుదూతలు యమదూతలతో చెప్తున్నారనమాట. కాబట్టి అజామీలుడు ఎంతటి పాపాత్ముడైనా మరణకాలమున నారాయణాన్ని స్మరించుచూ చనిపోయెను, కాన మేము వైకుంఠమునకు తీసుకొని పోవుదుము అని పలికిరి. యజామీలుడు మీరు చెప్పింది రైటే, అతడు పాపాత్ముడే, అవన్నీ చేశాడు, కానీ మరణకాలంలో ప్రాణం పోయే సమయంలో అతడు నారాయణాన్ని స్మరిస్తూ చనిపోయాడు కాబట్టి అతని పాపాలన్నీ పటాపంచలైపోయాయి, కాబట్టి మేము అతన్ని వైకుంఠానికి తీసుకొని పోతాము అని చెప్పి విష్ణుదూతలు యమదూతలతో చెప్పారట. అజామీలుడు విష్ణుదూతల యమదూతల సంభాషణను ఆలకించి ఆశ్చర్యముంది. ఎప్పుడైతే ఈ మాటలన్నీ వింటున్నారో యమదూతల విష్ణుదూతల మధ్య యొక్క ఈ సంవాదం మాటలన్నీ కూడా అజామీలుడు వింటున్నాడు అనమాట. అతనికి చాలా ఆశ్చర్యం వేసిందనమాట. ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ కానీ వ్రతము కానీ ధర్మములు కానీ చేసి ఎరుగను. అతనే చెప్తున్నాడు, అయ్యా ఓ విష్ణుదూతలారా, నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా శ్రీమన్నారాయణ యొక్క పూజ కానీ వ్రతం కానీ ఎట్లాంటి ధర్మాలు కూడా నేను చేసి ఎరుగునయ్యా.
నవమాసములు మోసి కనిపించిన తల్లిదండ్రుల సైతముకు ప్రణమిలలేదు. నా తల్లిదండ్రులకు కూడా పాపం నన్ను 9 నెలలు మోసి కష్టపడి పెంచిన తల్లిదండ్రులకు కూడా నేను ఎప్పుడూ నమస్కారం చేయలేదు. వర్ణాశ్రమములు విడిచి కుల భ్రష్టుడనై నీచ కుల కాంతలతో సంసారము చేసిన అతనికి ఇప్పుడు జ్ఞానోదయం అయిందన్నమాట. నేను నా యొక్క కుల భ్రష్టుడనైపోయి వర్ణాశ్రమాలను విడిచిపోయి నీచ కుల కాంతలతో సంసారము చేసి తిని నాకు వావి వరసలు లేక సంచరించా. నా కుమారుని యందున్న ప్రేమచే నారాయణ అని అన్నంత మాత్రమున నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకుని పోతున్నారు. అయ్యా, నేను నా కుమారుని, అది భగవన్నామం పలకాలని నేను పలకల, కానీ నా కుమారుని మీద ఉండేటువంటి ప్రేమతోటి నారాయణ అని చెప్పి నేను పిలిచినంత మాత్రాన్నే నన్ను ఈ ఘోర నరక బాధల నుండి కూడా రక్షించి వైకుంఠానికి తీసుకొని పోతున్నారు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మన పిల్లలకు కూడా పిచ్చి పిచ్చి పేర్లు పెట్టుకోకుండా ఏదైనా సరే భగవత్ సంబంధమైన పేర్లు, మంచి పేర్లు కనుక పెట్టినట్లయితే మనం ఆ పేరుని, ఆ నామాన్ని పదే పదే ఉచ్చరిస్తాం కాబట్టి దానివల్ల మనకి తెలిసి బలికినా తెలియక బలికినా కూడా మన యొక్క పాపాలు పటాపంచలైపోతాయి. ఇది మనం ఇక్కడ గ్రహించాల్సినటువంటి నీతి. అంతేగాని పిచ్చి పిచ్చి పేర్లన్నీ కూడా పెట్టి దాని యొక్క అర్థాలని మనం పాపం మార్చుకోకూడదు. కాబట్టి మంచి పేర్లతో పిలిస్తే వాళ్ళకు కూడా మంచి బుద్ధులు కలుగుతాయి, మనకు కూడా పుణ్యం లభిస్తుంది అనమాట. ఇక్కడ మనం ఈ కథ వల్ల ఇది తెలుసుకోవాలి. అంతే కదా, అజామిళుడేం భగవన్నామం బలకాలని బలకల, తన కుమారుని మీద ఉండేటువంటి ప్రేమతోటి నారాయణ అని చెప్పి స్మరించినంత మాత్రాన్నే అతను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠానికి ఆ విష్ణుదూతలు తీసుకుని పోతున్నారనమాట. ఆహా, నేనెంత అదృష్టవంతుడను, అజామిళుడే అనుకుంటున్నాడు, అబ్బా నేనెంత అదృష్టవంతుడను, నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది. అప్పుడు జ్ఞానోదయమైంది అతనికి, అబ్బా ఇదంతా కూడా నా పూర్వజన్మ సుకృతం, నా తల్లిదండ్రులు చేసినటువంటి పుణ్యఫలమే నన్ను రక్షించింది అని పలుకుచూ సంతోషముగా విమానమెక్కి వైకుంఠమునకు పోయిను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి పనులు చేసి మంచి పేర్లు పెట్టుకొని ఆ నామాన్ని ఉచ్చరించినట్లయితే మనకు అవి అవసాన కాలంలో ఉపయోగపడతాయన్నమాట. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసి గాని తెలియక గాని నిప్పును ముట్టిన ఎటులు బొబ్బలెక్కి బాధ కలిగించును, అటులనే శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపములు నశించి మోక్షము నొందుదురు. ఇది ముమ్మాటికి నిజము. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెప్తున్నాడు అనమాట. ఓ జనక చక్రవర్తి, తెలిసి కానీ తెలియక కానీ నిప్పును కనుక పట్టుకుంటే మన చెయ్యి ఎలా బొబ్బలెక్కి మనకు బాధ కలిగిస్తుందో, అదేవిధంగా ఆ శ్రీహరి యొక్క నామాన్ని తెలిసి కానీ తెలియక కానీ మనం పఠించినట్లయితే మన యొక్క సకల పాపాలన్నీ కూడా నశించిపోయి మోక్షాన్ని పొందుతారనడంలో ఎలాంటి సందేహము లేదు అని చెప్పి వశిష్ఠ మహాముని జనక మహారాజుతో చెప్తున్నాడు అనమాట. ఇది ముమ్మాటికి నిజము అని చెప్పి. ఇది కార్తీక మాసము 9వ రోజు పురాణం సంపూర్ణం. కాబట్టి ఈరోజు ప్రత్యేకత కూడా చెప్పాను కదా, కోటి సోమవారం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు కార్తీక మాసంలో ఉపవాసం ఉండి ప్రాతకాలంలో స్నానం చేసి సాయంత్రం అయిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకొని శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ దీపారాధన చేసి ఆ శ్రీ లక్ష్మీనారాయణను పూజించి ఉపవాసాన్ని నక్షత్ర దర్శనం చేసుకొని భోంచేయాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నానండి.